హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము యూ షేప్లో డిజైన్ చేసినటువంటి కాసు హారాలు అండ్ మ్యాంగో హారం కలెక్షన్స్ని CMR legacy of jewellery Nizampet branch నుండి విజిట్ చేయబోతూ ఉన్నామండి. వీటితో పాటు కొన్ని యూ షేప్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ కలెక్షన్స్ని కూడా షేర్ చేస్తూ ఉన్నాను. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
First model అండి. సో ఈ డిజైన్ మనకు ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. Because పైన మనకు చిట్టి చిట్టి మ్యాంగో ఫినిషింగ్ కూడా వస్తుందన్నమాట. అండ్ కెంపు పచ్చ సీజెట్స్ వచ్చాయండి. అలాగే కాసు కూడా ఎల్లో గోల్డ్లో వస్తుంది. మ్యాంగో ఫినిషింగ్ మాత్రం మనకు కొంచెం యాంటిక్ పాలిష్ లుక్ అనేది ఉంటుందండి. సో వేర్ చేసినా కూడా లుక్ అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. లైట్ వెయిట్లోనే ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి కాబట్టి వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చండి. అండ్ ఈ డిజైన్స్ అన్నీ కూడా CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి చెక్ చేసుకొని ట్రయల్ వేసుకొని తీసుకోవచ్చండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అలాగే కాసు హారంలో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసిన మోడల్ అండి. అమ్మమ్మల కాలం నాటి నుండి వస్తున్నటువంటి ప్లెయిన్ కాసు హారం అండి. సో మోస్ట్లీ మన ఇళ్ళల్లో మన జేజీలో లేకపోతే అమ్మమ్మలు ఉంటే ఖచ్చితంగా ఇలాంటి ప్యాటర్న్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంటూ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. కెంపు పచ్చ కాంబినేషన్లో వస్తుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 36.043 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. యూ షేప్లో ఉంటాయి, లెంత్ కూడా బాగా వస్తాయండి. అండ్ వడ్డానంగా కూడా మనకు పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకైనా కూడా వడ్డానంగా కూడా సెట్ అయ్యేటువంటి కలెక్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు వెరీ లైట్ వెయిట్ కాసు హారం. అది కూడా నేను ఇంతకు ముందు చెప్పినట్లు పైన మనకు ఎక్స్ట్రా హార్ట్ షేప్ డీటెయిలింగ్ అనేది ఇందులో అయితే ఇవ్వడం జరిగింది. లైట్ వెయిట్లోనే వడ్డానం మరియు హారంగా యూజ్ అయ్యేటువంటి బ్యూటిఫుల్ మోడల్ అనమాట. 31.67 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇప్పుడు మనం చూసినటువంటి డిజైన్కి సిమిలర్ ప్యాటర్న్, బట్ ఇది మనకు కొంచెం యాంటిక్ పాలిష్లో మ్యాంగో ఫినిషింగ్ అనేది మనకు పైన ఏదైతే ఎంబోజ్ అవుతూ లీఫ్ డిజైన్తో వచ్చినటువంటి మ్యాంగో ఫినిషింగ్ ఉందో ఇది మనకు కొంచెం యాంటిక్ స్టైల్ వస్తుందన్నమాట. కాసులు మాత్రం ఎల్లో గోల్డ్లో ఉంటాయి. 38.194 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి.
అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. రామ్ పరివార్ హారం అండి. ఇది కూడా వడ్డానంగా మరియు హారంగా యూజ్ అవుతుంది. కొంచెం బ్రాడ్గా ఉంటుంది కాబట్టి వడ్డానంగా కూడా చాలా మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతుందండి. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి ఈ మోడల్లో కెంపులు, పచ్చలు, సీజెడ్స్ వచ్చేసాయి. అలాగే టోటల్గా పర్ల్స్ ఇచ్చారండి. ఎంటైర్ హారం అంతా కూడా పర్ల్స్ వచ్చింది కాబట్టి వడ్డానంగా పెడితే కూడా నిండుగా ఉంటుంది. 50.483 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ కాసు హారంలోనే కొంచెం స్టిఫ్గా వస్తుందండి. ఇది వడ్డానంగా యూజ్ అవ్వదు, ఓన్లీ హారంగా మాత్రమే మనం వేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొంచెం మనకు కంటి స్టైల్ అనేది బ్యాక్ సైడ్ అయితే నాను స్టైల్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి కెంపు పచ్చ కాంబినేషన్లో హైలైట్ అవుతుంది. అండ్ ఈ నానుకి పైన చిన్న పికాక్ మోటివ్స్ వస్తాయండి. 73.42 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో you షేప్లో విత్ లాకెట్ వచ్చినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. సో నెక్ పార్ట్ అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ అయిందండి. అలాగే మనకు అక్కడక్కడ పోటా స్టోన్స్ వచ్చాయి. అండ్ చిన్న చిన్న కాసులు కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. సో కాసు హారం విత్ మ్యాంగో ఫినిషింగ్ అనమాట. అండ్ ఇందులో లాకెట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ విత్ మువ్వల డ్రాప్స్ వస్తుందండి. 46.665 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా వి షేప్లో డిజైన్ చేసినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. ఇది మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో ఉంటుంది. అండ్ కెంపు పచ్చ స్టోన్స్ వస్తాయండి. లక్ష్మీదేవి ఈ విధంగా మనకు కాసులాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మోటివ్స్ అనేది ఇచ్చారు. అలాగే లాకెట్లో కూడా డబల్ లాకెట్ విత్ పికాక్స్ మరియు అమ్మవారి డీటెయిలింగ్తో వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేసి 53.307 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ మన కొత్త బంగారు లోకం అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా. Thank you so much. అలాగే మనకు నక్షి పాలిష్లో మ్యాంగో హారం చూస్తూ ఉన్నామండి. ఇది సెకండ్ మోడల్ అనమాట. ఇది కూడా మనకు వడ్డానంగా అయితే ఈజీగా కన్వర్ట్ అవుతుంది. అండ్ బ్రాడ్గా కూడా ఉంటుందండి. బొట్టు స్టైల్లో వచ్చింది. అలాగే విత్ మ్యాంగో ఫినిషింగ్ అండ్ అలాగే మనకు పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతుంది. అలాగే పోటా స్టోన్స్ ఇచ్చారండి. అండ్ మిడిల్లో వచ్చేప్పటికి మనకు ఎమరాల్డ్ స్టోన్ కూడా ఇంక్లూడ్ అవ్వడం జరిగింది. అండ్ 55.98 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. అలాగే కొన్ని నెక్లెస్ కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. అందులో మనం ఫస్ట్ అయితే మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ని అయితే చూస్తూ ఉన్నాము. కెంపు పచ్చ కాంబినేషన్లో వస్తుందండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 16.598 గ్రామ్స్ ఉంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. బ్యాక్ ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా థ్రెడ్ వస్తుంది. చైన్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అండ్ మనం ఇంతకు ముందు ఓన్లీ కెంపు పచ్చ కాంబినేషన్లో కాసు హారాలు చూసాం కదండి. వాటికి పేరప్గా ఇలా మనకు నెక్లెసెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అది కూడా లైట్ వెయిట్లోనే 12.438 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు కాసు నెక్లెస్లో పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. కాసు డీటెయిలింగ్ బాగా వచ్చిందండి ఈ మోడల్లో అయితే. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 15.707 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ అనమాట. ఇందులో మనకు కెంపు పచ్చ స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. సో ఓవెల్ షేప్లో మనకి ఈ విధంగా మిడిల్లో వచ్చేప్పటికి రూబీ స్టోన్ అనేది ఇచ్చారు. కిందికి వచ్చేప్పటికి అమ్మవారు అలాగే పర్ల్ డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేశారండి. వేర్ చేసినా చాలా నిండుగా ఉంటుంది. 15.161 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే కాసు హారంలో విత్ లాకెట్ డిజైన్ చేసిన మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు కెంపు పచ్చలతో హైలైట్ అవడంతో పాటు సింగిల్ పర్ల్ డ్రాప్తో వచ్చేసింది. అండ్ వెయిట్ వైజ్ చూస్తే 20.191 గ్రామ్స్ ఉందండి. కాసులు కూడా కొంచెం బిగ్ సైజ్లోనే వస్తాయన్నమాట. నెక్ పార్ట్లో మెష్ చైన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. మ్యాంగో నెక్లెస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మ్యాంగో ఫినిషింగ్లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. కెంపులు పచ్చలు సీజెట్స్ వచ్చేసాయి. యూ షేప్ నెక్లెస్ అండి. వెయిట్ వచ్చేప్పటికి 15.847 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా నిజాంపేట్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.